Welcome to Teenmar Review. So ఇవాళ వీడియో వచ్చేసరికి అయితే రేఖా చిత్రం అనే మూవీకి సంబంధించిన రివ్యూ తీసుకొచ్చినవి. ఇది ఓటీటీ ప్లాట్ఫామ్స్లో కూడా అవైలబుల్ ఉంది, మీరు సోనీ లివ్లో చూసుకోవచ్చు, ఆహాలో కూడా అవైలబుల్ ఉంది. ఇన్ కేస్ ఒకవేళ ఇట్లా మీరు చెక్ చేయకపోతే చెక్ చేసుకోండి అనేసి అయితే అంటాను. నా ఒపీనియన్లో మాత్రం మూవీ బాగుంది భయ్. అంటే కొంచెం మలయాళం సినిమా కాబట్టి కొంచెం మీకు అక్కడక్కడ స్లో పేస్ నరేషన్ ఉండే ఛాన్సెస్ ఉన్నాయి, కొంచెం లాగ్ అనిపించచ్చు, కొన్ని సీన్స్ స్కిప్ చే స్కిప్ చేయాలనిపిస్తుంది. ఎందుకంటే పోయి మన సైడ్ కొంచెం అక్కడక్కడ యాక్షన్ ఉంటుంది కాబట్టి అనిపిస్తుంది. కానీ దీంట్లో అట్లా కాదు పోయి, మొత్తం క్రైమ్ డ్రామా థ్రిల్లరు. ఎలా ఒక అమ్మాయిని చంపేసిరు, చాలా రోజుల తర్వాత ఒక అతను నేను ఇది తప్పు చేసిన అని ఆత్మహత్య చేసుకొని సో సోషల్ మీడియాలో పోస్ట్ పెట్టడం వల్ల బయటపడడం వల్ల ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది. ఆ ఇన్వెస్టిగేషన్లో ఏది నిజం బయటపడుతుంది అనే దాని మీద కాన్సెప్ట్ బాగుంది. అంటే ఒక మనిషి యొక్క అతి ఆశ, పైసా పిచ్చి వల్ల ఎంతమందిని మ్యానిపులేట్ చేసి ఎన్ని జీవితాలు ఇబ్బంది పడతాయి అనే దాని మీద ఈ రేఖా చిత్రం అనే మూవీ చాలా బాగుంది అనిపించింది నాకే, చాలా మంచిగా అనిపించింది. సో చాలామంది అంటారు అరే ఏముందన్న రొటీన్ సినిమా అని, కొంచెం డిఫరెంట్గా ఉంది. సో అప్పట్లో అంటే నైంటీస్ ఉన్నప్పుడు అండ్ ప్లస్ ఇంకా మమ్ముట్టి గారిది కూడా ఉంది. సో దీని గురించి నాకు అడిషనల్ ఇన్ఫర్మేషన్ తెలియదు. ఎండింగ్లో మనకు కొన్ని ఫొటోస్ రిజెంబుల్ చేస్తారన్నమాట. సో నిజమా కాదా నాకైతే జెన్యున్గా తెలియదు. కానీ మూవీ పరంగా చూసుకుంటే మాత్రము కెమెరా యాంగిల్స్ కానీ, డిఓపి కానీ, ఎడిటింగ్ కానీ, బ్యాక్గ్రౌండ్ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కొంచెం మైనస్ అయింది అనుకోవచ్చు. బ్యాక్గ్రౌండ్ ఎఫెక్ట్స్ కానీ బీజిఎం పర్లేదు బాగా అనిపించింది. ఓవరాల్గా చూసుకుంటే మూవీ ఒక మంచి సస్పెన్స్తో క్రియేట్ చేయాలనుకున్న మూవీ ఏదైతే ఉందో మీరు వాచ్ చేయాలనుకుంటే ఇది one of the good movies అంటాను. అండ్ రేటింగ్ చూసుకుంటే మాత్రము నేను two point eight out of five stars ఇస్తున్నాను. ఎందుకన్నా టూ పాయింట్ ఎయిట్ ఇచ్చారు, తక్కువ ఇచ్చారు ఎందుకు, త్రీ ఇయర్స్ కానీ మీరు అనొచ్చు. దానికి గల కారణాలు చూసుకుంటే మాత్రమే కొన్ని సీన్స్ ల్యాగ్ ఉంటాయి. ఆబ్వియస్గా నాకు తెలుసు మలయాళం సైడ్ అటు సైడ్ అలాంటి మూవీస్ ల్యాగ్ ఉంటాయి. సో అది నా నా ఒపీనియన్లో కొంచెం ఎక్కువ ల్యాగ్ అనిపించింది, డ్యూరేషన్ తక్కువ ఉన్నా సరే కూడా. అండ్ ఇంకోటి ఏంటంటే కొన్ని సిచ్యువేషన్స్లో ఆల్రెడీ రివీల్ అయిపోతుంది వీళ్ళే అని, కానీ కొన్ని ఆధారాలు అది ఇది అనుకుంటా వాళ్ళు కన్ఫర్మ్ చేసుకోలేరు, కొంచెం సెన్స్ అనిపిస్తుంది, కొన్ని అది అవసరమే లేదు కదా అనిపిస్తుంది. సో దానివల్ల కొంచెం తక్కువ ఇవ్వాల్సి వచ్చింది. అండ్ పర్లేదు డీసెంట్గా ఉంది, చూడొచ్చు, సస్పెన్స్ కోసం అయితే చూడొచ్చు అనమాట అవి. అండ్ ఓటీటీలో కూడా అవైలబుల్ ఉంది కూడా, ఓటీటీలో వాచ్ చేయమని అయితే అంటాను. ఓవరాల్గా మూవీ డీసెంట్గా ఉంది. అండ్ ఇది నా రివ్యూ రియాక్షన్ అనమాట. మీకు నచ్చి మంచి చెప్పేసి లైక్ షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.